సందళ్ళే సందళ్ళే sankranti సందళ్ళే, అంగరంగ వైభవంగ sankranti సందళ్ళే సందళ్ళే సందళ్ళే.
పండగంటే బోల్డ్ పనులు ఉంటాయి, బోల్డ్ వంటలు చేయాలి, పిండి వంటలు. ఓకే, దానికంటే ముందు మన ఇల్లుని, ఇంటి చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా అందంగా క్లీన్ చేసుకొని డెకరేట్ చేసుకోవాలి కదా. మనకి sankranti, భోగి అంటే ముఖ్యంగా గుర్తొచ్చేది ఇంటి ముందు ముగ్గులు. ఇది కంపల్సరీ కదా. sankranti పండుగకి కారుల్లో తిరిగితే ఏం మజా ఉంటుందండి. చక్కగా ఇలాంటి ఎద్దుల బండి మీద కూర్చొని ప్రయాణాలు చేస్తే చాలా బాగుంటుంది కదా. మరి ఎలాంటి ఎద్దుల బండ్లు కావాలంటే మనం చక్కగా వెళ్ళిపోవాలి పల్లెటూర్లకి. మా ఇంటిలో ఉండే పాడి పాడే ఆవులకి గడ్డి బాతనండి.
కొంచెం గడ్డి తిని ఎక్కువ పాలు ఇవ్వండి.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా.
ఏడాదికి ఒక్కసారి వచ్చే ఈ sankranti పండుగ కోసం హిందువులందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాం. కొత్త అల్లుళ్ళు, పిండి వంటలు, తీపి జ్ఞాపకాలు, ఆటలు పాటలు, ఒకటేమిటి కొత్త బట్టలు, కొత్త కొత్త నగలతో ఇంటి ముందు అందమైన ముగ్గులు, రంగవల్లికలతో మన మనసంతా ఒక కొత్త ఆనందంతో నింపేసే పండగే మన sankranti పండగ. మరి ఈ sankranti పండుగ మీరెలా జరుపుకున్నారు? ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళారు? ఈసారి వెరైటీ వంటలు ఏం చేశారు? వచ్చే కొత్త కొత్త సినిమాలు ఎలా చూసి ఎంజాయ్ చేశారు? ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ బంధువులతో ఎలా ఈ పండుగను సెలబ్రేట్ చేశారో నాతో కూడా షేర్ చేసుకోండి. ఈ పండుగ ఆనందపు చిరుజల్లులు మీ జీవితాంతం ఉండాలని ఆశిస్తూ మీ అందరికీ మరొక్కసారి భోగి, sankranti, కనుమ శుభాకాంక్షలు.